నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బంగారుపాళ్యం మండలం గుంతూరు గ్రామంలో తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ప్యారెంట్స్ మెగా మీట్ కార్యక్రమంలో పిల్లలు మరియూ వారి తల్లిదండ్రులు అలాగే స్కూల్ ఉపాధ్యాయులతో కలిసి కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. ముందు కన్నా ఇప్పుడున్న సదుపాయాలు, మధ్యాహ్న భోజన మెనూ ఇప్పుడు చాలా బాగుందని, స్కూల్ యూనిఫామ్లు మరియూ బ్యాగ్లు అన్నీ కూడా ప్రస్తుత ప్రభుత్వంలో చాలా బాగున్నాయని పిల్లలు మరియూ వారి తల్లిదండ్రులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
తెలుసా మన ఎడ్యుకేషన్ మినిస్టర్?
ఎవర్రా చెప్పండి రా. ఎవరు ఎడ్యుకేషన్ మినిస్టర్?
ఎడ్యుకేషన్ మినిస్టర్, విద్యాశాఖ మంత్రి.
చెప్పు.
గట్టిగా చెప్పండి. ఎక్సలెంట్. ఆయనకు ఒకసారి క్లాప్ కొట్టండి అందరూ గట్టిగా. ఎందుకంటే ఆయన కంప్లీట్ గా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ని ప్రైవేట్ స్కూల్ ధీటుగా మన స్కూల్ ని తీసుకొని పోవాలనేసి, గవర్నమెంట్ పిల్లలు కూడా ఏ మాత్రం ప్రైవేట్ స్కూల్ తక్కువ కాకూడదని చెప్పే ఉద్దేశంతో ఆయన సాయశక్తుల గవర్నమెంట్ దగ్గర నుంచి ప్రజలు తెప్పించి ఆ కృషికి మనం తప్పని ఎంత చేసినా తక్కువే ఆయనకి. అదే కాకుండా గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ స్కూల్ కి ఫుల్ సపోర్ట్ ఇప్పుడు చేస్తోంది. కాబట్టి మీరు మంచి స్టాఫ్ ఉన్నారు, మీరు బాగా చదువుకుని ఏం డౌట్లు ఉన్నా మీ స్టాఫ్ అడగండి. ఇప్పుడు 5 మంది స్టాఫ్ కదా సార్, 5 మంది స్టాఫ్, ముగ్గురు నుంచి 5 మంది స్టాఫ్ పెంచినారు, ఇద్దరు నుంచి.
ఇద్దరు నుంచి.
సో పిల్లలు కూడా 67 మంది ఉన్నారు ఇప్పుడు, 67 మంది పిల్లలు ఉన్నారు.
67.
సో నాకు తెలిసి ఇటువంటి స్ట్రెంత్ ఉన్న స్కూల్ ఈ సరౌండింగ్స్ లో ఇది ఒకటే అనుకుంటా. మండలంలో ఇది ఒకటి, ఇంత స్ట్రెంత్, ఇంత స్టాఫ్, ఇంత మంచి స్కూల్. సో మీరంతా బాగా చదువుకోవాలా, మంచి మంచి పోస్టులు రావాలా, సరేనా? సరే అని చెప్పాలి కదా.
చెప్పండి రా.
సరే, మిమ్మల్ని 2 క్వశ్చన్లు అడిగేదా? Who is our chief minister? CM. Who is our CM?
ఏయ్, CM, CM. ఎవరు CM?
Who is our CM? ఎవరుమా? మన విద్యాశాఖ మంత్రి.
చెప్పు.
Very good. So ఇట్లా ఏం క్వశ్చన్లు అయినా కూడా మీ స్టాఫ్ కానీ మేం కానీ ఆన్సర్స్ భయపడకుండా చెప్పాలా, సరేనా? భయపడకూడదు. ఓకే, ఓకేనా?